ప్రభుత్వ మెడికల్ కాలేజీలలో ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు నిర్వహిస్తున్న కోటి సంతకాల సేకరణలో భాగంగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో సేకరించినటువంటి 65,000 పైచిలుకు సంతకాల పత్రాలను బుధవారం నాడు మాజీ మంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పశ్చిమ నియోజకవర్గ సమన్వయకర్త వెల్లంపల్లి శ్రీనివాస్ జిల్లా కార్యాలయానికి పంపించారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, శ్రేణులతో కలిసి సంతకాలు సేకరించినటువంటి పత్రాలను ఓ ఆటోలో పెట్టి పార్టీ జిల్లా కార్యాలయానికి పంపడం జరిగిందన్నారు. 65 పైచిలకు ప్రజలు కూటమి ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయానికి వ్యతిరేకిస్తున్నట్లు తెలిపారు. పేదలకు వైద్య విద్యను అందించేందుకు జగన్మోహన్ రెడ్డి 17 కాలేజీలను నిర్మించడానికి తలపెడితే ఈ కూటమి ప్రభుత్వం పేదలకు వైద్య విద్యను దూరం చేస్తుంది అని దుయ్యబట్టారు. కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి ప్రజల నుంచి మంచి మద్దతు లభించిందన్నారు. ప్రభుత్వం మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ అంశాన్ని ఉపసంహరించేందుకు వైకాపా పక్షాన ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని, పోరాటం కొనసాగిస్తామని తెలిపారు.